హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి మంగళవారం రోజు vlog అండి. అంటే ఇదే రోజు మార్నింగ్ vlog. మార్నింగ్ మార్నింగే వ్యూ అయితే చాలా బాగుంది కదా. వర్షాకాలం అంటేనే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అన్ని సౌకర్యాలు ఇంట్లో ఉంటే అసలు వర్షాకాలం అంత మంచి కాలమే ఉండదు. కానీ మనకు బయటికి వెళ్ళకుండా అన్ని సౌకర్యాలు ఇంట్లోనే ఉండాలి. చూడండి, నైట్ కొంచెం వర్షం పడింది, ఇంకా చెట్లపై నీళ్ళు కూడా అలానే ఉండిపోయినాయి. ఇప్పటికి కూడా ఇంకా కొంచెంగానైతే తుప్పుర్లు అయితే వర్షం పడుతూనే ఉంది. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా, సన్నగానైతే వర్షం పడుతూ ఉంది ఇప్పుడు. ఇంకా మార్నింగే లేచినాం. ఈరోజు మంగళవారం కదా, పూజలు ఉంటాయి. 10 డేస్ నుండి ఫీవర్ వచ్చి ఇంకా నార్మల్గా పూజలు అన్నీ ఏం నార్మల్గానే చేస్తూ ఉన్నాం. ఇంకా మా వారు చేస్తూ ఉన్నారు ఒక్కొక్క రోజు. ఈరోజు అయితే మార్నింగే ఇంకా మా అమ్మ కూడా ఇంకా బయటనైతే కడిగేసింది. పూలు కూడా కొంచెం విచ్చుకున్నాయండి. మల్లెపూలు ఇప్పుడిప్పుడే మళ్ళీ అయితే వస్తున్నాయి. చక్రం మల్లెలు అంటారు చూడండి, అవి ఇవి. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా ముగ్గులు వేయడం, పనులు చేసుకోవడం ఉంటుంది కదా. ఇంకా ఆవులు అయితే మార్నింగే ఇట్లా తిరుగుతూ ఉంటాయండి. బాగా అనిపిస్తూ ఉంటుంది చూస్తే. చాలామంది అయితే మార్నింగ్ మార్నింగే వాళ్ళ ఇంకేమన్నా తినడానికి కూడా పెడతా ఉంటారు. ఇంకా బియ్యం కానీ అన్నం కానీ ఏదన్నా అట్లనైతే ఆవులకు పెడితే చాలా మంచిది కదా అండి, మంచి పుణ్యం కూడా వస్తుంది అంటారు. ఇంకా అమ్మ అయితే ఇంటి ముందు అయితే ముగ్గు ఈ విధంగా వేస్తున్నది వేళ్ళతోటి. ఈ ముగ్గు అయితే నేను చాలాసార్లు ట్రై చేసిన కానీ నాకైతే వేయడం రాదండి. ఎందుకో నేను ఇలా వేస్తూ ఉంటే చేతికి మొత్తం గీతలు పడ్డట్టు ఇంకా నొప్పి వచ్చినట్టు అవుతూ ఉంటుంది. కానీ అమ్మ అయితే చాలా ఈజీగా వేస్తూ ఉంటుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అంతే కదండి, అమ్మలు చేసే పని ఏ పని అయినా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇంట్లోకి వచ్చి నేనైతే ఇంటి ముందు ముగ్గు అయితే నేనే వేసుకుంటా అండి. బయట మాత్రం అమ్మ వేస్తారు. నేనైతే గడపనైతే ఇట్లా నిండుగానైతే కడిగిన ఈరోజు. ఇంకా చాలా రోజుల నుండి 10 డేస్ నుండి మన వ్లాగ్స్ కూడా నేను ఏం పెట్టట్లే కదా, నార్మల్ వ్లాగ్స్ అన్నీ ఇంకా ఊర్లోవే పెట్టేసిన. ఇంకా ఈ రోజు నుండి అయితే మన rotin vlogs అయితే స్టార్ట్ అవుతాయండి. డైలీ మనం ఇంట్లో చేసుకునే పనులు, ఇంకా పూజలు అన్నీ చేసుకునేటివి ఉంటాయి కదా, అవన్నీ అయితే నేనైతే షేర్ చేస్తా. గడపకైతే నిండుగా పసుపు రాసి ఇంకా బియ్య పిండితో అయితే ముగ్గులు అయితే వేస్తున్నా అండి. గడప లక్ష్మిని అయితే ఎంత మనం ఇట్లా అలంకరణ చేసుకుంటే గుమ్మం అయితే అంత నిండుగా కనిపిస్తుంది కదా. ప్రతిరోజు అయితే ఇట్లా అలంకరణ చేసుకోవాలి. గడప ద్వారలక్ష్మి అంటారు కదా, ద్వారలక్ష్మికి అంత అలంకరణ అయితే ఉండాలి. ఈరోజు మంగళవారం కదా అని నేనైతే అమ్మవారి పాదాలు అయితే వేస్తున్నా అండి.
ఇట్లా నిండుగానైతే పియ్య పిండి, రాయి పిండి ఏదన్నా పిండితోటైనా ముగ్గులు అయితే వేసుకోవాలి నిండుగానైతే. ఇంకా 10 డేస్ నుండి పూజలు అయితే కొంచెం నేనైతే నార్మల్గానే చేసుకున్నా. ఒక్కొక్క రోజైతే నేను ఇంకా లేవలేని రోజైతే మా వారు కూడా అయితే పూజ అయితే చేసిరండి. కానీ అంత బాగా అనకుండా ఏదో ఒకలాగానైతే చేస్తారండి. ఈ మధ్య అసలు పూలు కూడా ఏం తీసుకురావట్లేదు. ఎందుకంటే నేను కూడా ఏం పూజ చేయట్లేదు కదా, మామూలుగానే చేస్తున్నా కదా. ఆ పువ్వులు తీసుకొచ్చినా కూడా అన్నీ మామూలుగా రిక్కలన్నీ ఊడిపోతున్నాయని ఇంకా నార్మల్గా పూలు కూడా తీసుకురావట్లేదండి. ఈరోజు అయితే ఇంటి ముందు ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నా. కొంచెం వర్షం కూడా పడేలా ఉందని కొంచెం చిన్నగానే వేసిన అండి. ఎందుకంటే వర్షం పడితే ఇక్కడి వరకు కూడా ఒక్కొక్కసారి వర్షం నీళ్ళు అయితే వస్తూ ఉంటాయి. అందుకే నేనైతే ముగ్గు అయితే చిన్నగానే వేసుకున్నా. తులసమ్మ చెట్టు అయితే ఇప్పుడిప్పుడే మంచిగా వస్తుందండి. నాకైతే బాగా అనిపించింది. ఎందుకంటే మొన్నటి వరకు తులసమ్మ ఇంకా పైకి వెళ్ళిపోయి కింద గుబురుగా లేకపోయేసరికి ఇంకా నాకైతే బాగా అనిపించేదండి. ఇంటి ముందు తులసమ్మ నిండుగా ఉండాలి. ఇంకా మందార పూలు కూడా ఇప్పుడిప్పుడైతే వస్తున్నాయండి చిన్నగా. చూడండి, ఇంటి ముందు ముగ్గు అయితే ఇంత నిండుగా కనిపిస్తుంది. ఇంకా ముగ్గు అంటేనే లక్ష్మీదేవి అండి. ముగ్గు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది కదా. ఇంకా ముగ్గులు వేసుడు అయిపోయింది, హెడ్ బాత్ అయిపోయింది. ముందైతే పాలైతే వేడి చేసిన స్టవ్ పై. ఇంకా తర్వాతనైతే పూజ అయితే చేసుకోవాలి. అందుకే పువ్వులు తీసుకొద్దామని అయితే బయటకు అయితే వచ్చిన. చిన్నగానైతే వర్షం పడుతుందండి. అయినా సరే మనం పూలైతే తీసుకోవాలి కదా పూజ కోసం అని. ఇంకా ఇంట్లో గులాబీ పువ్వులు ఉన్నాయి కానీ అవి మొత్తం రిక్కలు రాలిపోయినట్టు అయితే ఉన్నాయండి. ఇంకా అవి ఇప్పుడు వచ్చే పూలన్నీ అలానే వస్తాయి. ఎందుకంటే వర్షంలో తడుస్తాయి పువ్వులు కాబట్టి మనకి ఇంకా ఇంటికి వచ్చేసరికి ఒక 2-3 డేస్ అన్న అవుతాయి కదా, అవి అప్పటి వరకే రిక్కలన్నీ రాలిపోతూ ఉంటాయి. ఇంకా చిన్నగానైతే వర్షం పడుతుందండి, మీకు వీడియోలో తెలుస్తూ ఉంది చూడండి. ఇంకా ఏదేమైనా బయట అయితే కొన్ని పూలు ఉన్నాయండి. ఎందుకంటే బయటే కాబట్టి అందరు పూజ కోసుకెళ్తూ ఉంటారు కదా, ఇంకా లేట్ అవుతూ ఉంటే ఎవరైనా కోసుకుంటారు. అందుకే ఇంట్లో చెట్లకైనా కొంచెంగానైనా పువ్వులు ఉంటాయి రోజు. ఇంకా ఈ ఎల్లో పూలు అయితే ఎక్కువనే వస్తున్నాయండి. శంకు పూలు, ఎల్లో పూలు, మందారాలు, గులాబీలు అన్నీ పూస్తాయండి. ఇంత చిన్న తోటలో అన్ని పూలే వస్తాయా అని అందరు అంటా ఉంటారు. కానీ నాకైతే భలే అనిపిస్తుంది అండి చూస్తుంటే. ఒక్కొక్క రోజు అయితే 4-5 మందార పూలు కూడా పూస్తూ ఉంటాయి. ఇప్పుడైతే 2 గులాబీలు, ఇంకా మందారాలు 2 పూసినాయి, ఎల్లో పూలు, ఇంకా చక్రం మల్లెలు అన్నీ కొన్ని కొన్ని అయితే ఇన్ని పూలు అయితే అయినాయి చూడండి. ఇంకా మన ఇంట్లో తోటలో పూలతోటి పూజ చేస్తే ఆ సంతోషమే వేరే ఉంటుంది కదా. ఇవి ఎంత ఫ్రెష్ పూలు అన్నట్టు మన చేతితో మనం కోసి ఇంకా దేవునికి అలంకరణ చేసి పూజ చేయడం ఎంత సంతోషం అనిపిస్తుంది.
ఒక్క పువ్వైనా పెట్టి నేనైతే ద్వారలక్ష్మికి అయితే పూజ అనేది అయితే చేస్తానండి ప్రతిరోజు. ఇంకా తర్వాత వచ్చి అయితే ఇక్కడ ఉన్న ఇంకా పటాలకైతే ఫోటోలకి ఇక్కడ ఉన్న ఉంటాయి కదా లక్ష్మీదేవి, ఇంకా ఆదివరాహ స్వామి, కృష్ణుంది, ఇవన్నిటి కూడా ఒక్కొక్క ఫ్లవర్ అయితే పెడతా అండి. ఇట్లా గుమ్మం పైన అయితే లక్ష్మీదేవి ఫోటో ఉంటే చాలా మంచిదండి. నాకు ఇంకా చాలా మంది చెప్పిన తర్వాత మేమైతే ఇలానే పెట్టుకున్నాం. ఇదైతే కుబేర లక్ష్మి ఫోటో. మనం గుమ్మంకు ఎదురుగా కుబేర లక్ష్మి ఫోటో ఉండి మనం ఆ ఫోటో కింద నుండి అటు ఇటు పోయేలాగా ఉంటే మనకైతే చాలా మంచిదట అండి. ఇదైతే ఇంకా ఆదివరాహ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు వరాహ స్వామిది అయితే ఫోటో అయితే తీసుకొచ్చిన అండి. ఈ ఫోటో కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిదట. అందుకే ఇదైతే ఇంకా ఇక్కడనైతే పెట్టిందండి. ఇప్పుడైతే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా. ఈరోజు మంగళవారం కదా, కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకున్నా. ప్రతిరోజు కూడా కామాక్షమ్మ దీపం వెలిగిస్తా కానీ మంగళ శుక్రవారాలు అయితే ఫ్రెష్గా తీసి మళ్ళీ వేరేటి అయితే వెలిగిస్తా అండి. 2 దీపాలు ఉంటాయి కదా. మంగళ శుక్రవారాలు వెలిగించాలి కానీ క్లీనింగ్ అనేది అయితే చేయకూడదు. నేనైతే చాలాసార్లు అయితే చెప్పినా అండి కామాక్షమ్మ దీపం వెలిగించే వాళ్ళకి. ఇంకా ఈరోజు లక్ష్మమ్మని ఇంట్లో పూసిన పూలతోటే మొత్తంగానైతే ఈ విధంగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా రేపటి నుండి అయితే అమావాస్య, ఇంకా తర్వాత రోజు నుండి అయితే ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది కదా. ఆషాఢ మాసం స్టార్టింగ్ రోజు నుండి వారాహమ్మ నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకా వారాహమ్మ నవరాత్రులు అంటేనే 9 రోజులు అయితే ఉంటాయండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, పూజలు అన్నీ, కుంకుమార్చనలు, పుష్పాలతోటి అర్చన అవన్నీ చేస్తూ ఉంటారండి. అమ్మవారికి అయితే కుంకుమార్చన అయితే చాలా ఇష్టం అండి. ఎక్కువ శాతం అయితే మేము ఆ వారాహమ్మ నవరాత్రులలో విజయవాడకైతే వెళ్ళేది. ఇంకా ఈ ఇయర్ ఏమవుతుందో తెలియదు కానీ ఇంకా అప్పుడు ఒక 2-3 టైమ్స్ అయితే వెళ్ళినామండి. పూజ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసిన, పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఇంట్లో పూసిన పువ్వులతోటే ఈ విధంగానైతే వేసుకున్నా అండి నిండుగా. కొన్ని ఇంట్లో ఇట్లా గులాబీలు, చామంతులు ఉండే కానీ అవన్నీ రిక్కలు రాలిపోయినాయి అన్న కదా, వాటిని కూడా పడేయడం ఎందుకని కిందనైతే డెకరేషన్ చేసిన. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట తులసమ్మ దగ్గరనైతే పూజ చేసిందండి. అంతే కదండి, ఎప్పుడైనా సరే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాతనే తులసి పూజ అయితే చేస్తాం కదా.
ఇంకా తులసమ్మ పూజ అయిపోయిన తర్వాత సూర్య నమస్కారం చేసుకొని మళ్ళీ మన ఇంట్లో రొటీన్ పనులు అయితే స్టార్ట్ అవుతాయండి. 10 డేస్ నుండి అయితే అస్సలు బాగాలేదండి. తల అయితే చాలా నొప్పి అనిపిస్తుంది. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. కొంచెం టీ తాగితే మనకు రిలీఫ్ అనిపిస్తుంది కదా, అందుకే పూజ అయిపోయిన వెంటనే నేనైతే టీ అయితే పెడుతున్నా. టిఫిన్ అవన్నీ చేయడానికి టైం పడుతుంది కానీ ముందు టీ పెట్టేసుకుంటేనే మనకైతే ఒక కొంచెం అన్నా రిలీఫ్ అనిపిస్తుంది కాబట్టి మార్నింగ్ మార్నింగే టీ తాగడం అలవాటు ఉంటుంది కదా. కొందరికైతే కాఫీ తాగడం అలవాటు ఉంటుంది, కొందరికి టీ తాగడం అలవాటు ఉంటుంది. ఇంకా ఏం తాగే వాళ్ళు అది తాగితేనే కొంచెం మైండ్ రిలీఫ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నేనైతే మార్నింగ్ మార్నింగే అప్పుడప్పుడు కాఫీ కూడా తాగుతా. ఇంకా మా వారైతే వచ్చి నాతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడైతే మేము ఇప్పుడే వెళ్తా, కొంచెం నాకు వేరే పని ఉన్నది అంటున్నారు. అయితే నేను టిఫిన్ రెడీ చేద్దామని ఈరోజు అయితే మినపప్పు అయితే నానబెట్టినా అని వడ వేస్తా అని. ఇంకా అది అయ్యేలోపు ఉంటారో ఉండరో అని నేను తొందరగానే అయితే ఇంకా ఇది నైటే నానబెట్టి ఉంచిందండి కర్డ్ రైసు. ఇదే ఇంకా చద్దన్నం అంటారు కదా, అంటే వేడి వేడి అన్నములనే పాలు పోసేసి ఇట్లా పెరుగు తోడులాగా వేసి ఇంకా మార్నింగ్కి అయితే ఇట్లా అవుతుందండి. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. సమ్మర్లో చాలా టైమ్స్ అయితే మా వారు ఇదే తింటారు. ఇంకా టిఫిన్ కంటే ఇది తినడానికి మా వారైతే ఎక్కువ ఇష్టపడతారు. ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా ఆనియన్స్ వేసి ఇట్లా మళ్ళీ కొంచెం పెరుగు కానీ కొంచెం వాటర్ కానీ వేసి కలపాలి. కలిపి అయితే బాక్స్ పెడితే మధ్యాహ్నం టైంలో ఇదే తింటారండి, ఎప్పుడైనా టిఫిన్ తినకుండా వెళ్ళినప్పుడు. కానీ ఇప్పుడు కొంచెం టైము ఇంకా నేను అడిగిన తర్వాత టిఫిన్ చేసే వెళ్తా, సరే రెడీ చేయమన్నారు. అందుకే ముందైతే బాక్స్ అయితే పెట్టేసిన. ఎందుకంటే ఏదేమైనా లేట్ అయినా సరే మనకు ఒక బాక్స్ పెట్టిందంటే మనకు కూడా కొంచెం వాళ్ళు తింటారులే అన్నట్టు అనిపిస్తుంది కదా. అందుకే కొంచెం మ్యాంగో పికిల్ అయితే పెట్టిందండి, మరీ ఉట్టి పెరుగన్నం తినకుండా. ఇట్లా బాగుంటుందండి కాంబినేషన్, తింటే కూడా చాలా మంచిది. ఇంకా వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది అంటారు కదా, అందుకే ఇలాంటి ఫుడ్ తినాలంటారు. కానీ నైటే మినప్పప్పు నానబెట్టినా అండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఈ పప్పు అయితే మెత్తగా పట్టుకోవాలండి, అప్పుడే వడాలు అయితే బాగా వస్తాయి. ఇదైతే గుండ్లు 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 వస్తుంది కదా, ఆ మినపప్పు అండి. డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ఇది. ఎక్కువ శాతం అయితే మేము అక్కడనే సరుకులు అయితే తీసుకొస్తామండి. చూడండి ఇట్లా మెత్తగానైతే పట్టుకోవాలి. ఇందులో నేను కొంచెం జీలకర్ర ఇంకా సాల్ట్ వేసుకొని కలిపేస్తా. మిర్చి అలాంటివి అయితే ఏమి వేయను, మా పాప అవన్నీ ఏరేస్తూ ఉంటుందని నేను ఇంకా వేయడమే మానేసిందండి.
సాల్టును జీలకర్ర వేసుకొని మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. నాకైతే ఇంకా 10 డేస్ నుండి ఫీవర్ వచ్చి ఇట్లా అది ఇడ్లీ చపాతి అవన్నీ తిని నోరంతా మొత్తం వేరే టేస్ట్ లాగా అయిపోయిందండి. ఈరోజు నాకే అనిపించింది ఈరోజు వడ వేసుకోవాలి, ఇంకా టమాటా చట్నీ అయితే కొంచెం నోరు టేస్ట్ వస్తుంది కదా అనుకున్నా. మనం పప్పు మెత్తగా పట్టినామంటే ఇట్లా వాటర్లో వేస్తే పైకి ఇట్లా తేలిందంటే వెన్నలాగా, అప్పుడు అది మంచిగా ఉందని అర్థం అండి. మంచిగా వడాలు కూడా బాగా వస్తాయని అర్థం. అట్లా పట్టి చూస్తూ మనం ఇది మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వేస్తూ ఇంకా వేలితోటి ఇట్లా హోల్స్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. చాలా వరకు అందరికీ తెలిసిందే కానీ నేనైతే చెప్తా ఉంటా, ఎందుకంటే కొంచెం తెలియని వాళ్ళు కూడా ఉంటారు, అందుకే చెప్తా ఉంటానండి. కానీ నాకే అలా తినాలనిపించిందండి వడాలి, ఎందుకంటే నోరు కొంచెం టేస్ట్గా అనిపిస్తేనే కదా ఏదైనా తింటాం. అందుకే టమాటా చట్నీ ఇంకా వడ వేద్దామని అయితే నైటే మినపప్పు అయితే నానబెట్టిన. మా పాపకు కూడా వడాలంటే చాలా ఇష్టం అండి. ఇంకా తను వచ్చి నుండి కూడా మేము అటు ఇటు తిరగడం, తను ఊర్లోకి తిరగడం, ఇంకా అంతే సరిపోయింది. అసలు ఏం టిఫిన్ చేయడం ఏం చేయడమే అయితలేదండి ఇంటి దగ్గర ఉండి. అందుకే ఈరోజు అయితే వడ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా మా వారైతే వచ్చి నాతో మాట్లాడుతూ ఇంకా ముచ్చట్లు అయితే పెడతా ఉన్నారు. అంతే కదండి, కాసేపు మన దగ్గర వచ్చి మాట్లాడుతూ ఉంటే మనం పనులు చేసుకుంటూ ఉంటాం. తర్వాత వాళ్ళు టిఫిన్ తింటా ఉంటే మనం వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉంటాం. అంతే కదండి, టైం దొరికినప్పుడు ఇట్లా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఇక్కడైతే టైం గడిచిపోతూ ఉంటుంది. మామూలుగా తడపకుండా ఇంకా మనం వడ వేస్తే అస్సలకి రాదు, చేతికి అంటుకున్నట్టు అవుతూ ఉంటాయి. అట్లా వేసుకునేటప్పుడు కంపల్సరీ మన చేతిని తడుపుతూ వేయాలి, అప్పుడే వడాలైతే మంచి షేప్లో వస్తాయి. మన కళ్ళకు చూడ్డానికి వడ షేప్లా ఉంటేనే తినడానికి కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే వడాలు వేయడం అయితే ఈజీగా వేయొచ్చండి, మనం చేయి తడుపుతూ ఉంటే. మీరందరూ ఏం టిఫిన్ చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఈరోజు అయితే మా ఇంట్లో వడ కదా, మీ ఇంట్లో ఏం టిఫిన్ నాకైతే తెలియజేయండి. టమాటా చట్నీ అయితే ఇలా వేసిందండి. కొంచెం టమాటాలు ఒక రెండు మూడు టమాటాలు, ఇంకా కొన్ని పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు వేసిన అండి, ఉండి లేనట్టుగా. అట్లా టమాటా చట్నీ అయితే ఇలా వేసుకున్నా. ముందైతే మా వారికి అయితే పెట్టిస్తున్నా, ఎందుకంటే తర్వాత మేము చేస్తాం. ఎందుకంటే ఇక ఆయనకు బయటికి వెళ్ళే టైం అవుతుందని అన్నారు, అందుకే తొందరగా చేసి ఇచ్చేసిన.
తినక ముందే చెప్తా ఉన్నారు మా ఆవిడైతే బాగా చేస్తుంది వడాలు అని. కానీ నేనైతే అంటా ఉన్నా ముందు తిని చెప్పు అని. అంతే కదా, తిన్నాకనే చెప్పాలి కదా ఏదైనా. వడ తిన్నాక ఏదన్నా ఆయిల్ ఫుడ్ తిన్నాక కంపల్సరీ అయితే టీ అనేది అయితే తాగాలి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 9 అవుతుందండి. చూడండి, ఇంకా మా వారికి షాప్కి వెళ్ళే టైం కూడా అవుతుంది. సో వారు వెళ్ళిన తర్వాత నేను, అమ్మ, ఇంకా మా పాప అందరం కూడా వడాలు అయితే వేసుకొని అయితే తింటున్నాం వేడి వేడిగా. చూడండి, నాదైతే టిఫిన్ చేసేటప్పుడు ఇదే ప్లేస్ అండి. ఇక్కడ కూర్చొని ఇంకా టీవీలో కానీ ఇంకా సెల్లో కానీ ఏమన్నా చూస్తూ ఇక్కడనైతే నేనైతే టిఫిన్ చేస్తూ ఉన్నా. అంతే కదండి, కొంచెంగా మనం రిలీఫ్ అయ్యేదంటే టిఫిన్ తినేటప్పుడు కానీ ఇంకా అన్నం తినేటప్పుడు కానీ టీవీ చూడడం అంతే కదా. తర్వాత ఏదో ఒక పనులు ఉంటాయి కదా అని నేనైతే చెప్తా ఉన్నా. ఇంకా మా పాప అయితే ఏదో చెప్తూ జోకులు వేస్తూ ఉంటే నేనైతే నవ్వుకుంటూ తింటా ఉన్నా. అమ్మ, నేను అందరం తింటున్నాం. అమ్మదైతే ఇంకా తినడం అయితే అయిపోయింది. అమ్మను కూడా చిన్ననైతే వీడియో తీస్తా ఉంది మా పాప, అందుకే నవ్వుతా ఉన్నది. అంతే కదండి, ఇంకా తను కనబడదు కానీ అందరిని అయితే వీడియో తీస్తూనే ఉంటుంది. తర్వాతనైతే మా ఫ్రెండ్ కూడా వచ్చింది. ఇంకా మేము టిఫిన్ అంతా చేసుడు అయిపోయిన తర్వాతనైతే మా ఫ్రెండ్ వచ్చిందండి. ఇంకా తను టిఫిన్ చేసి వచ్చిన అనేది తినమంటే, ఇంకా అందుకే కాసేపు అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఇట్లనైతే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం. నాకు మొన్న ఫీవర్ వచ్చిన నుండి హెడేక్ కూడా ఎక్కువైందని ఇంకా స్పెట్స్ కూడా మళ్ళీ కొత్తవి అయితే తీసుకున్నా, అందుకే అవే పెట్టుకొని అయితే కూర్చున్నా. ఇంకా మా ఫ్రెండ్ అయితే భద్రాచలం అయితే సేవకు వెళ్తుందట. ఇంకా వాళ్ళది లిస్టు నన్ను రెడీ చేయమని అయితే తీసుకొచ్చింది. ఆ లిస్ట్ అయితే రెడీ చేసి ఇంకా తనైతే అందరి ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు చెప్తా ఉంటే నేనైతే రాసిచ్చేసిన. ఇంకా చాలాసేపు అయితే కూర్చొని ఇక్కడనే మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా అంతే కదండి, మనం ఏదన్నా ఫీవర్ వచ్చిందని వెళ్తే వాళ్ళు హెడేక్ అని ఏదో ఒకటి మళ్ళీ మనకైతే ఇంకా 2-3 హాస్పిటల్ తిరిగే పని అయితే అవుతుంది. నేను ఫీవర్ వచ్చిందని వెళ్తే ఇంకా కళ్ళ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఈ స్పెట్స్ కూడా మార్చుకోవాల్సి వచ్చింది. ఈరోజు అయితే ఇంతేనండి, rotin vlog అయితే మీకైతే షేర్ చేసిన అంతేనండి. Thank you, bye.